అయ్యా, ఈ వీడికి మేనమామగా ఈ బట్టని వాడికి వేద్దాం అనుకుంటున్నాను, వెయ్యమంటారా?
ఏయ్, ఈ దేశాలకి వెళ్ళిన వాళ్ళు వచ్చారు రోయ్. ఏడు బాబు ఉత్త చేతులతో వచ్చారేటి?
ఏంటి బాబు అని కనిపెట్టారా?
కనిపెట్టలేకపోయాను. ఇంకో 6 నెలలు టైం ఇవ్వండి.
విదేశం నుంచి ఓ ఫోటో వచ్చింది, కొంచెం చూడండి బాబు.
బాగా చూసుకోండి బాబు, ఆ దొరసాని పిల్లతో ఎంత చక్కగా నవ్వుతా ఫోటో తీయించుకున్నాడు. ఈయన్ని కనిపెట్టలేకపోయామంటున్నారే. తండ్రికి కర్మకాండ చేసినట్టే కొడుకు కూడా చేసేసి జరగాల్సిన పనులు చూడండి రా.
మాట్లాడు, లేకపోతే ఏడు. మనసులోని భారం తగ్గాలంటే ఏడుపు ఒకటే మందు.
బాధని అది పెట్టుకో.
నువ్వు ఇలా పిచ్చి చూపులు చూస్తుంటే మాకు భయంగా ఉంది.
దుఃఖాన్ని అణిచిపెట్టకూడదు ఈశ్వరి. ఏడ్చే ఏడ్చే
ఏడు ఈశ్వరి, ప్లీజ్ ఏడు ఈశ్వరి.
నేనెందుకు ఏడవాలి? నేను కూడా పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండకుండా ఎందుకు ఏడవాలి?
మనం ఐదుగురు నలుగురమయ్యాం. ఈశ్వరి రాకతో మళ్ళీ ఐదుగురు.
పెప్సీలో ఈశ్వర్ గాడు అవుట్, ఈశ్వరి ఇన్.
మల్లయ్య నాయుడు గారు చనిపోవడం వల్ల ఆయన తమ్ముడు ఎల్లయ్య ఈ కుటుంబానికి సాయం చేయాలనే ఉద్దేశంతో తన రెండవ కుమారుడు ఈరిగాడికి మల్లయ్య నాయుడు గారి కోడలు ఈశ్వరునిచ్చి పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నారు. ఎల్లుండి అంటే శుక్రవారం ఉదయం 9 గంటల నుండి 10:30 గంటల మధ్య ఈశ్వరికి చినమేనమామ కొడుకు ఈరిగాడికి మేనమామ ఇంట్లోనే పెళ్లి చేయాలని పెద్దలందరూ నిర్ణయించడమైనది.
విదేశాలకు వెళ్ళి రావడంతో మీ పని అయిపోయింది. కాస్త జోక్యం చేసుకోకుండా ఉంటారా?
ఒకసారి చేసిన తప్పు మళ్ళీ మళ్ళీ ఎన్నిసార్లు అయ్యా చేస్తారు?
ఆ అమ్మాయి మనసులో ఏముందో తెలుసుకోరా మీరు?
దయచేసి ఆపుతారా?
ఇన్నాళ్ళకి దానికి శుభకార్యం జరుగుతుంటే చెడగొట్టకండి, మీకు దండం పెడతాను.
తల్లి చెప్పింది కదా, ఇంకా చూతా కూర్చుంటారా? వెళ్ళండి వెళ్ళండి.
మీరేంట్రా ఒకరి ముఖాలకు చూసుకుంటే కూర్చున్నారు? జరగాల్సిన పనులు చూడండి.
పోండి, మీ పనులు చూసుకోండి, పోండి.
పద పద.
బాగుంది. ఆ అమ్మాయిని మళ్ళీ ఒంటరిదాన్ని చేసి వెళ్తున్నారే, ఇదేనా మీ ఫ్రెండ్షిప్?
మార్చలేని మనుషులను తెలుసుకున్నాక తప్పుకోవడం మంచిది.
ఈ పిల్లకైనా బుద్ధుండక్కర్లేదు, ఏమీ పట్టినట్టు కూర్చుందే.
మీరు తనకి అండగా నిలబడతారనుకున్నాను,
ఎవరి తలైనా పగులుతుంది, పర్వాలేదా?
వాళ్ళమ్మే అడ్డం వస్తుంది.
ఈశ్వరికి ఇప్పుడు కావాల్సింది పెళ్లి కాదు, మనశ్శాంతి, ఓదార్పు. మనసులోని గాయం ఆరే వరకు అందరూ ఆప్యాయత చూపించాలి. దానికి పెళ్లి మందు కాదు. అదెందుకు అర్థం చేసుకోరు వీళ్ళు? ఈ అమ్మాయికైనా బుద్ధుంటక్కర్లేదు. ఈ సమయంలోనైనా నాకు పెళ్ళొద్దని చెప్పే ధైర్యం లేకపోతే ఈ అమ్మాయి ఉంటే ఏంటి, చస్తే ఏంటి?
ఏమయ్యా, మంగమ్మని పిలిచి తాంబూలాలు మార్చుకోమని చెప్పండి.
ఆవిడెందుకు పిలవటం? ఒక మాట చెప్పి తాంబూలాలు మార్చుకుంటే పోయా.
కన్న తల్లి పక్కనుంటే బాగుంటది కదా.
తాంబూలాలు మార్చుకునే ముందు ఆ అమ్మాయిని కూడా మాట్లాడకండి అయ్యా.
మనకు తెలియని విషయాలు ఆ అమ్మాయికి తెలుస్తాయి అంటే త్వరగా మార్చుకోండి అయ్యా.
అందరూ లోపలికి వెళ్ళండి.
ఏంటి?
వెళ్ళండి.
ఎందుకు ఇలా చేస్తున్నావు?
లోపలికి వెళ్ళండి.
ఆడపిల్లల మసులుకో. అట్లే అట్లేస్తావా లేదా?
వెళ్ళమంటుంటే.
ఏంటి నువ్వు? మేమంతా పల్లెటూరు వాళ్ళం, కత్తిని చూస్తే భయపడతాం అనుకున్నావా?
మర్యాదగా లోపలికి వెళ్ళండి.
ఏంటమ్మా?
కూర్చోండి. ఇంతకు ముందు ఎక్కడ కూర్చున్నారో అక్కడే కూర్చోండి. కదిలేరంటే అందరినీ చంపేస్తాను. మీకు కూడా చెప్తున్నాను, కూర్చోండి. చిన్న మావయ్యని మర్యాదిస్తున్నాను, దాన్ని కాపాడుకోండి.
ఈశ్వరి,
నోరు మూయ్. అంతా నీ వల్లే.
కన్న తల్లిని అంత మాట అంటావా?
నువ్వు మూసుకో. ఎవరు తాంబూలాలు మార్చమంది? ఎవరిక్కడ తాంబూలాలు మార్చమంది? ఆ పిల్లకి ఇలాంటివన్నీ ఏం తెలుసా అని అన్నదెవరు? ఎవరు అన్నారు? ఎవరది? నీకు మాత్రం అవన్నీ తెలుసా? నా బతుకు ఎందుకు ఇలా అయిందో తెలుసా నీకు? ఇలాంటి డైలాగ్స్ వల్లే మనకి తెలియని విషయాలు ఆ పిల్లకి ఏం తెలుసు అని అన్నారే. మీకు ఈ పెళ్లి ఇష్టమేనా అడగకుండా అతనికిచ్చి చేశారే, అందుకే ఈ సమస్యలన్నీ. ఒక్క మాట, ఒక్క మాట నీకు ఇష్టమేనా అని ఆయన అడుగుంటే నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఊళ్ళ వెంట రోడ్ల వెంట తిరగాల్సిన అవసరం ఉండేది కాదు. గుళ్ళు గోపురాలు తిరిగి కుమిలి కుమిలి ఏడ్చే అవసరం ఉండేది కాదు. 6 ఏళ్లుగా నేను ఎంత నరకం అనుభవిస్తున్నానో మీకు ఎవరికైనా తెలుసా? కనీసం నేను ఎలా ఉన్నానని మీరు ఎవరైనా పట్టించుకున్నారా? ఆ రోజు పెళ్లికొచ్చి పీకల దాకా మెక్కి వెళ్ళడంతో అయిపోయింది మీ పని. కష్టపడింది, కన్నీరు పెట్టుకుంది నేనేగా. ఎందుకని? బలి పశువులాగా నోరు తెరవకుండా మౌనంగా ఉన్నందువల్ల. మంచి చెడు ఆలోచించకుండా పెళ్లి చేసి అక్షంతలు వేసి మీరు వెళ్ళిపోతారు. జీవితాంతం కష్టపడేది నేనేగా. ఇక నేను ఆ తప్పు చేయను. మార్చిన తాంబూలాలు మళ్ళీ మార్చుకోండి. ఇక నా విషయం నేను చూసుకుంటాను. ఏ నువ్వులే, నీకు నేను నచ్చానా?
లేదు లేదు.
నన్ను పెళ్లి చేసుకుంటావా?
చేసుకోను చేసుకోను చేసుకోను.
నేను ఇతన్ని పెళ్లి చేసుకుని జీవితాంతం కష్టపడే కంటే మీ అందరినీ చంపేసి జైలుకెళ్ళి కూర్చుంటాను. తాంబూలాలు మార్చుకో. మారుస్తావా లేదా?
ఆ పళ్ళి వంతుకుంటాయా బాబు?
తొందరగా అయ్యమ్మా.
కూర్చో, మార్చుకో.
ఏమా ఇలా అడుగుతున్నాను, కత్తి చూపించుకో. మరి జీవితంలో ఇంకో పెళ్లి చేసుకోవా?
ఎందుకు చేసుకోను? తప్పకుండా పెళ్లి చేసుకుంటాను. పిల్లల్ని కూడా కంటాను. కుటుంబంతో సహా ఫోటో తీయించుకుని ఊరందరికీ పంచిపెడతాను. అది ఎప్పుడు అన్నది నేను నిర్ణయించుకుంటాను. ఎవరూ జోక్యం చేసుకోవద్దు. ఆస్తులు, బంధుత్వాలు, కులమతాలు చూసి చేసే వివాహాలు నాతోనే అంతం కావాలి. అర్థమైందా? నేను వెళ్లే వరకు ఎవ్వరూ కదలకూడదు.
అది కాదమ్మా.
ఏయ్!